ఇది అసలు హండ్రెడ్ పర్సెంట్ ఐదు ట్రాక్టర్ల మన పసలేరు మేకలేరు పోసినా సరే ఒక్క ప్యాకెట్ ఇది కలుపుకున్నా అట్లా అనిపించింది నాకు.
జామ తోట
ఒక చిన్న ప్యాకెట్
చిన్న ప్యాకెట్ కదా, అంటే పెద్ద పెద్ద యాభై కిలోల బస్తాలు వేస్తేనే దిగుబడులు లేవు అంటాయి.
అవుతుంది. ఇంత ఒక ఆరు వందల చెట్లకు ఒక ఒక బస్తాన్నర డిఏపి ఇది కలిపితే ఆరు వందల చెట్టు ఎంత వస్తుందో ఇంకా మన రైతులకు తెలిసే. గింత గింతనే వేసిన విపరీతంగా ఒక చెట్టుకు నాలుగు వందల నుండి ఐదు వందల దాకా కాసింది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
ఈ తోట పెట్టి ఒక two years above three year two year రెండు సంవత్సరాలన్నర అయింది. ఇంతకుముందు ఎన్నో రకాల మందులు కొట్టినా, ఎన్నో మార్లు స్ప్రే చేసిన, మన ఒక స్ప్రే మన రెండు బాటిళ్ళు కొట్టినా తో పాటు ఇది ఒకటేసారి కొంచెం కొంచెం ఒక ఐదు ఆరు వందల చెట్ల కలిసి ఒక బస్తన్నర డిఏపి ఒక ప్యాకెటే ఉండే నా తాన లేకుండా ఆ రోజు తీసుకొచ్చి ఒకటే ప్యాకెట్ టెస్టింగ్ అని చేస్తే విపరీతంగా ఒక చెట్టుకు నాలుగు వందల నుండి ఐదు వందల దాకా కాసింది.
ధాన్య
ఇప్పుడు ఇప్పుడు ఇన్ని కాయలు ఉంటే నాలుగు వేల కాయలు ఒక చెట్టు. ఇది టూ ఇయర్స్ చెట్టు అద్భుతంగా కాయ సైజ్ వచ్చింది. పోయినసారి రేట్ వచ్చింది. ఇప్పుడు రేపటిసారి ఇంకో వేరే కూడా కొట్టినాం, కొన్ని చెట్లకు రాలే, అన్ని రకాల మందులు కొట్టినా రాలేదు. విపరీతంగా మామిడి తోట, జామ తోట, వరి అన్నీ నాకైతే గ్రాండ్ సక్సెస్.
మొత్తం ఎన్ని ఎకరాలు ఇది? మా ఇది జామ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు avanisudhi జామ తోటకు?
ఇది ఒక మూడు ఎకరాలు ఉంటుంది దాదాపు. ఇది జామ తోట పోయినసారి నలభై నలభై యాభై వేలకి ఇస్తాను. అదే ఇది వాళ్ళే వచ్చి ఈసారి మూడు లక్షలు అడిగారు అదే తోట.
ఆహా, ఆహాహా.
అంటే మన దాదాపు టూ ఇయర్ టూ మంత్స్ కింద వచ్చి, కాకపోతే మనకు వచ్చి అడ్వై అడ్వైస్ ఇచ్చి ఇలా దున్నాలి, పొతం చేయాలి, ఇది మందులు కొట్టాలి అని మా తన మిర్చి దానికి వస్తే అసలు విపరీతంగా అసలు స్ప్రే మందు అనేది ఇంకా చేయలేదు నేను.
ఆ. ఉమ్. ఓకే.
అయినా కానీ అడుగు మందు కొరకే ఇంత మంచిగా వచ్చింది. ఇంకా స్ప్రే మందు చేస్తే ఎలా వస్తుంది మాకు అర్థం కావట్లే.
ఓన్లీ అంటే ఇప్పుడు avanisudhi ఎట్లా కలిపి, అంటే డిఏపిలో కలిపేసి
డిఏపిలా కలిపిన అంతే ఒక చిన్న ప్యాకెట్
చిన్న ప్యాకెట్ కదా, అంటే పెద్ద పెద్ద యాభై కిలోల బస్తాలు వేస్తేనే దిగుబడులు లేవు అంటాయి.
అవుతుంది. ఇంత ఒక ఆరు వందల చెట్లకు ఒక ఒక బస్తాన్నర డిఏపి ఇది కలిపితే ఆరు వందల చెట్టు ఎంత వస్తుందో ఇంకా మన రైతులకు తెలిసే. గింత గింతనే వేసిన అద్భుతంగా వచ్చింది.
ఉమ్.
కాకపోతే డ్రిప్పు సరిపోకపోతే మళ్ళీ వాటర్ కూడా కట్టినా ఇట్లా ఈ విధంగా వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు జూ మన ఒక నెల పదిహేను రోజులు అవి కట్ చేసి ఈ పూత పిందె అసలు అద్భుతంగా అసలు చెప్పనీకి రాదు.
ఓకే.
మనకు స్ప్రే మందు కొడితే మామూలుగా ఇంకా కాయ అవుటాను కలరింగ్ వస్తుందని నాకు ఒక కోరిక.
మామూలుగా
ఈసారి చూస్తే తెలుస్తుంది.
avanisudhi ఇది బాగా పనిచేసిందంట జామ తోట.
ఇది అసలు హండ్రెడ్ పర్సెంట్ ఐదు ఐదు ట్రాక్టర్ల మన ఫర్టిలైజర్ మన పసలేరు మేకలేరు పోసినా సరే ఒక్క ప్యాకెట్ ఇది కలుపుకున్నా అట్లా అనిపించింది నాకైతే.
ఐదు టన్నుల పశులేరు.
మరి నా పొలంలోనే అనిపించింది అందరికీ, నాకైతే అలాగనే అనిపించింది. ఇగో ఇంకా మందులు కూడా మన వేసిన కరగలేదు. సామాన్యంగా అదే మందు కరగలేదు.
ఓకే.
డిఏపి అది కలిపి ఆగు అది ఔషధి కలిపిన డ్రిప్పుకు పోతుంది అంతేగాని కరగలేదు.
avanisudhi కలిపినావు.
ఇగో ఇగో ఇక్కడ సీర బాగుంది కరగలేదు. ఇట్లా ఇట్లా చిన్నగా పోసుకున్నా ఒక స్పూన్ అంతా చుట్టుముట్టు.
ఇది avanisudhi.
డిఏపిలా కలిపిన ఇట్లా వచ్చింది. మాకైతే full grand success, full success.